హలో మామ, యాక్చువల్లీ ఏంటంటే ఫస్ట్ లిఫ్ట్ అనమాట మనకి ఈ రోజు డే 1. సో బ్రదర్ మనకి లిఫ్ట్ ఇచ్చాడు. Thank you brother lift ఇచ్చిన దానికి. అలా మీ పేరేంటి బ్రదర్? రేవంత్. రేవంత్ బ్రదర్ మనకి లిఫ్ట్ ఇచ్చాడు. ఈ బ్రదర్ వచ్చేసి గద్వాల నుంచి సో లారీ తోలుకుంటూ వెళ్తున్నాడు అనమాట. Thanks brother lift ఇచ్చిన. అమ్మ యాక్చువల్లీ ఏంటంటే ఈ బ్రో మనకి సెకండ్ లిఫ్ట్ అనమాట ఈ రోజు. Thank you bro lift ఇచ్చిన దానికి. బ్రో వచ్చేసి కర్ణాటక అనమాట. సో మనకి ఇది లిఫ్ట్ ఇచ్చాడు. అంటే యాక్చువల్లీ ఏంటంటే మనం ఈరోజు కృష్ణాపట్నం పోర్టు కాడ దిగేస్తున్నాం అనమాట. కృష్ణాపట్నం పోర్టు కాడ దిగేసి ఆ స్టోన్ రాక్ బీచ్ ఉంటది. సో దాన్ని చూసుకొని దాని ముందు ఏం జరుగుతుందో చూద్దాం. యాక్చువల్లీ ఏంటంటే ఈ బ్రో మనకి టిఫిన్ పెట్టిస్తున్నారు అనమాట morning. Thank you bro tiffin పెట్టించిన దానికి. అలాగే మనం యాక్చువల్లీ మార్నింగ్ ఏం తిన్నాం అంటే డైరెక్ట్ యాక్చువల్లీ ఇడ్లీ తింటున్నాము. సో ఇడ్లీ ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. సో చాలా సంతోషంగా ఉంది నిజంగా. మామ ఇది యాక్చువల్లీ ఏంటంటే కృష్ణాపట్నం పోర్టు. సో లోపలంతా ఏముందంటే పవర్ ప్లాంట్ ఉంది. సో పెద్దది. సో దాకైతే పోలేం కాబట్టి సో ఇక్కడైతే మన లాస్ట్ స్టేషన్ అనమాట. మళ్ళీ వెళ్ళిపోవాలి. లిఫ్ట్ ఇచ్చాడు, ఇది ఆటోలో ఇచ్చాడు బ్రో అనమాట లిఫ్ట్ మనకి. Thank you bro.
Thank you bro. Bye.
Bye bro.
Bye bye.
Bye. నమస్తే మామ. యాక్చువల్లీ ఏంటంటే ఈ టెంపుల్ వచ్చేసి మహాశివ టెంపుల్. ఎక్కడ ఉంటుందంటే స్టోన్ బీచ్ ఉంది కదా, స్టోన్ బీచ్ పక్కనే ఉంటుంది ఈ టెంపుల్. చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో అసలు ఈ బీచ్కి ముందు అసలు ఈ టెంపుల్ రావడానికి కారణం ఏంటంటే బీచ్కి ముందు ఎవరైతే ఈ టెంపుల్ దర్శనం చేసుకుంటారో బీచ్ కొద్దిగా బాగుంటుందంట. సో దానికోసం ఈ టెంపుల్కి రమ్మని నాకు చాలా మంది సజెషన్ చేశారు. సో దానికోసం వచ్చాను. ఫస్ట్ ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేసి మొత్తం నేను చూపిస్తాను చూడండి. పల్లి చెట్టు ఇది యాక్చువల్లీ అక్కడనే పక్కన ఉంది అరటి చెట్లు. యాక్చువల్లీ ఇది పూర్వకాలం నుంచి ఉంది బావి. సో పూర్వకాలం నుంచి బావి ఉన్న వల్ల దీంట్లో కూడా వాటర్ కూడా ఇంకా అలానే ఉన్నాయి, ఎక్కువగా ఉన్నాయి. పక్కన అరటి చెట్లు, కొన్ని తులసి మొక్క, టెంపుల్. యాక్చువల్లీ టెంపుల్ ఏంటంటే చాలా పురాతనమైనది చెప్పుకోవచ్చు మనం అనమాట. ఇగో ఇలా చూసుకోవచ్చు కదా, ఆ ఏదైతే విగ్రహాలు ఉన్నాయో చాలా పురాతన అనమాట. పెయింటింగ్ కూడా చూసుకోవచ్చు మనం, ఎన్నిసార్లు పెయింటింగ్ కొట్టారనేసి. మన నంది ఇదైతే మన ఏదో గోపురం మీద అంటారు సంథింగ్, కాకి కూడా ఎగురుతుంది. సో ఇక్కడ వచ్చేసి మన టెంపుల్ ఉంది. సో ఇది అమ్మవారి టెంపుల్.
దానికి. సో చాలా అద్భుతంగా ఉంది. అలానే ఇక్కడ చూసేసరికి ఇది వచ్చేసి ఎంట్రన్స్ అన్నమాట. సో ఏదైతే ఉందో ఈ స్టాట్యూస్ మొత్తం ఎంట్రన్స్ లా పెట్టినారు ఒకప్పుడు, ఇప్పుడైతే క్లోజ్ చేస్తున్నారు ఆ గేట్ మొత్తం. సో ఇదైతే మన శివయ్య టెంపుల్, మనకెంతో ఇష్టమైన శివయ్య. ఫస్ట్ ముందు కనబడుతుంది వచ్చేసి నంది, నంది పక్కన వచ్చేసి ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడైతే మన దీప ఆరాధన పెట్టిన దానికి యూజ్ అవుతుందంట. అలానే లోపల మన క్లాక్ కనబడుతుంది. సో అది నేను జూమ్ చేసి పెడతాను. అలానే ఇంకోటి ఏంటంటే ఈ గుడి మనం చూసేసరికి చాలా పురాతనమైంది అనమాట. ఎంత పురాతనమైందో మీరు చూసేసరికి చూడండి. సో నిజంగా చాలా పురాతనమైంది దగ్గర దగ్గర. అలానే ఇక్కడ ఉన్న నేమ్స్ కూడా పేర్లు కూడా చూడండి, చాలా పురాతనంగా ఉన్నట్టున్నాయి. నెక్స్ట్ ఈ నేమ్స్ చూడండి, కనబడవట్లే అసలు, చాలా పురాతనమైంది దగ్గర దగ్గర. సో ఏదైతే మన కింగ్స్ ఉన్నారో రాజుల కాలానికి సంబంధించింది గుడి ఏదైతే ఉన్నారో మహావిష్ణు కానీ ఏదైతే మన రావణాసురుడు కూడా మహాశివుని ఎక్కువగా పూజించేవాడు అనమాట, మహాశివుని మాత్రమే. సో మహాశివుడు గొప్ప దైవ భక్తివంతుడు. సో మనం ఏదైతే గుడి లోపల ఎంట్రన్స్ అవుతున్నామో, సో స్టార్టింగ్ వచ్చేసి మన చిన్న చిన్న దేవుళ్ళు. అలానే లోపల నేను వస్తున్నా అనేసి సీసీ కెమెరాలు అంతా కట్టరా ఉన్నాయి. సో ఫస్ట్ టెంపుల్ అనమాట ఇవన్నీ. వినాయకుడు, I think అన్ని వినాయకుడు అనమాట. సో మరి నాకు తెలీదు. ఇది వచ్చేసి కుమారస్వామి అమ్మవారు, కృష్ణ శివయ్యలు. ఫస్ట్ మహాశివరాత్రికి చాలా స్పెషల్గా చేస్తారంట, బాగుంటుందంట. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. సో ఇది ఇక్కడ వచ్చి మహాశివ టెంపుల్. సో చాలా అద్భుతంగా ఉంది. సో పైన మొత్తం లుక్ పెట్టారు. ఇక్కడ పూలు గీలు కట్ర అంతా బాగుంది. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఏంటంటే చాలా టెంపుల్. సో ఇక్కడ స్టోన్స్ కూడా చూసేసరికి చాలా పురాతన, చూడండి అప్పటికే పగిలి ఉన్నాయి ఇక్కడ. సో చాలా విధంగా ఇక్కడ పగులు ఉన్నాయి అన్నమాట. సో ఎంత పురాతనమైనది టెంపుల్ మనం చూసుకోవచ్చు. సో పైన మహాశివుడు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూసేసరికి మన ఈ పురాతనమైన విగ్రహాలు అనమాట మనకు క్లియర్గా తెలుస్తుంది. సో ఏ దేవుడు అనేసి నాకు కరెక్ట్గా అయితే తెలియడం లేదు, కానీ లాస్ట్ అంటే మన వినాయకుడు అని తెలుస్తుంది. చూడండి బ్రహ్మ, ఇది తెలీదు. ఇది వచ్చేసి విష్ణు, మహావిష్ణు. సో ఇది వచ్చేసి ఏదైతే ఉందో నంది. అలానే ఈ స్టోన్ వచ్చేసి రాజు, పూర్వకాలంలో రాజు స్టోన్స్ ఇలా ఉంటాయన్నమాట. సో ఇది కూడా తీసేస్తున్నాను నేను.
పూర్వకాలంలో ఇలా చెక్కేవాళ్ళు అనమాట రాజు. సో చాలా అద్భుతంగా ఉంది నేను ఇక్కడ చూసేసరికి. I mean చాలా కొత్తగా కూడా ఉంది. అలానే పైన కూడా చూసేసరికి మన రాక్ చూడండి అక్కడ ఎలా ఉందో, స్ట్రక్చర్ కూడా చాలా అద్భుతంగా ఉందా. చూసేసరికి మనకి వేప చెట్టు, రాగి చెట్టు రెండు ఒకే దగ్గర ఉన్నాయి. సో ఇక్కడ ఇది కొద్దిగా స్పెషల్ అనమాట, రెండు ఒకేసారి మలిచాయి. సో అలానే పక్కన మన నాగదేవుడు, సో నాగమ్మ, పక్కన ఉండే మన శివుడు. సో మనకెంతో ఇష్టం శివులంతా. కట్రా అంతా చూసాము. సో చాలా అద్భుతంగా ఉంది మొత్తం స్ట్రక్చర్ కూడా. మీరు రావాలంటే ఈ ప్లేస్కి రండి, చాలా అద్భుతంగా ఉంది నిజంగానే. అమ్మ ఈ గంట చూడండి, మేబీ ఈ గంట మీకు ఎక్కడ కనబడుతుందంటే టెంపుల్ యాక్చువల్లీ కనబడుతుంది. కానీ ఇంకోటి ఏంటంటే బద్రీనాథ్ సినిమాలో అంత పెద్దది కనబడుతుంది చూడండి. అలానే టెంపుల్ చాలా పురాతనమైంది, మేబీ అరౌండ్ ఒక 800 ఇయర్స్ అనమాట. 800 సంవత్సరాల నుంచి ఈ టెంపుల్ ఎలానే ఉందన్నమాట. అప్పుడు ఆలోచించుకోండి. యాక్చువల్లీ నాకు నేను ఉంటుంది అనుకున్నా, బట్ 800 సంవత్సరాలు. సో యాక్చువల్లీ టెంపుల్కి ఇంకో కారణం ఏంటంటే దేవతలు కట్టిన గుడి అంటారనమాట ఈ టెంపుల్ని. సో అప్పుడే గొప్ప కాల విజ్ఞానం జరిగింది. సో చాలామంది శివభక్తులని నిరూపించడానికి ఇంకో టెంపుల్ నిదర్శనమే ఈ టెంపుల్ అనమాట. దగ్గర దగ్గర 800 సంవత్సరాలు అంటే మామూలు విషయం కదా అసలు నిజంగానే. సో I think for good, బాగుంది. మమ్మ చూడండి ఏటా ఎంత అద్భుతంగా ఉందో. ఎంతమంది గుర్తుందో చెప్పండి మమ్మ. చూడు మమ్మ, చాలా పురాతనమైంది. అమ్మ బోర్డు చూడు మమ్మ, చాలా పురాతనమైంది. వాటర్ కూడా వచ్చిందమ్మా, చాలా బాగుందా, కొత్తగా ఉంది. I mean so నిజ నిదర్శనం అని చెప్పుకోవచ్చు. చాలా పురాతనమైన బోరు. వావ్, చాలా బాగుంది నిజంగానే బోర్ కూడా. సో ఫ్రెండ్స్ యాక్చువల్లీ ఏంటంటే ఇది చూసేసరికి మీకు పన్నకేసు చెట్టు అన్నమాట. ఇదైతే కృష్ణ మందిరాలు ఎక్కువగా ఉంటుంది. సో ఆ కాయ కూడా చాలా కొత్తగా ఉంది. I think నేను కొత్తగా చూస్తున్నా. I think ఒక కాయ యాక్చువల్లీ ఇది కాయ, ఏదైతే రెండు కాయలు అయితే పెరిగాను అనమాట. ఈ కాయలు ఏంటి అసలు తినొచ్చా తినకూడదు అని అడుగుదాం. చాలా పురాతనమైంది కదా
మామ. ఇది దేవతలు కట్టిన గుడి అంట మామ. అంటే ఒక్క రాత్రిలోనే అంత పెద్ద గుడి కట్టినారు మామ. ముందు ఎంట్రన్స్ లా కట్టినారు. ఇంకా జనాలు కోడి కుక్కరుకు అని లేచిందనేసి ఇంకా దేవతలందరూ వెళ్ళిపోయినారు మామ. అది మామ ఈ గుడి స్పెషల్. చూడు ఎంత అద్భుతంగా ఉందో. అప్పట్లోనే ఎంత శిలాకల్పంతో చెక్కారంటే హైలైట్ మామ నిజంగానే. అది కూడా దేవతలు మామ చేసింది ఈ పని.
మన ఛానల్ పేరు యూట్యూబ్ ఛానల్ Mana oorodu vlogs. Mana oorodu వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తాను.
తప్పకుండా అమ్మా.
Thanks ma'am.
Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
Thanks ma'am.